అభిషేకాన్ని గురించి మాట్లాడుతూ నూట ముప్పై మూడవ కీర్తనలో అహరోను తల మీద పోయబడి గడ్డ మీద కారి అంగీల అంచుల వరకు దిగజాలని పరిమళ తైలం వలె ఉంటుందని ఒక అద్భుతమైన అభిషేక వర్ణన ఆ వ్యక్తి కేంద్రంగా చెప్పుకొచ్చాడంటే ఎంత ఘనత అండి. ఊరిని వచ్చేస్తాయండి ఆ గుండె ఆయన చెప్పట్లో చేతులు కట్టుకొని ఊరిని రావు డబ్బులు ఉడికని. ఇంత కృప, ఇంత ఆశీర్వాదం ఊరిని వచ్చేద్దా? క్రమాలు లేవా? కఠినమైన సమయాల్లో కొంపలో మరణం సంభవించిన టైంలో కూడా వారి నిబ నిబద్ధత కాదా కారణం? ఆశీర్వాదాలు పొందినప్పుడు ఇరగబడిపోయి సేవ చేశారు, చిన్న పరీక్ష శ్రమ రాగానే మొహం మార్చి కూర్చోవటం, ఇదే క్రైస్తవ జీవితం. యోహాను సువార్త ఆరో అధ్యాయం నలభై ఏడు నుంచి మరి
విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు. జీవాహారము నేనే.
అది కదా మరి, ఇంకా చదువు.
మీ పితరులు అరణ్యములో మన్నాను తినను చనిపోయిరి.
అది
దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం ఇదే.
దేవునికి స్తోత్రం చెప్పండి. నెంబర్.